ప్రభుత్వ కార్యాలయాలు, సచివాలయాలు, రోడ్డు కూడళ్ళు, డివైడర్ల దగ్గర, నడి రోడ్డు మీద ఎక్కడ చూసినా వైసీపీ జెండాలు, జెండా రాడ్లు, దానికి రంగులు వేసుకొని ఈ రెండు నెలల కాలంలో పెట్టుకోవడం జరిగింది. అవి ప్రభుత్వ కార్యాలయాలు, ప్రభుత్వ ఆస్తులు. యథేచ్ఛగా వాళ్ళు ఇష్టం వచ్చినట్లు వైసీపీ వాళ్ళు జెండాలు పాతుకుంటారు, సచివాలయాల్లో పెట్టుకుంటారు, ప్రభుత్వ కార్యాలయాల్లో పెట్టుకుంటారు. రేపో మాపో తెలుగుదేశం వాళ్ళ ఇళ్లలో కూడా వాళ్ళు జెండాలు పెట్టుకుంటారు. ఏమిది రాజ్యాంగ విరుద్ధం ఇది. ప్రభుత్వ కార్యాలయాలు ఏంది పెట్టుకోవడము? అందుకే మున్సిపల్ కమిషనర్ గారికి ప్రభుత్వ కార్యాలయాల్లో పెడితే చూస్తా ఎట్లా ఉండారు మీరు, రాతపూర్వకంగా కంప్లైంట్ ఇచ్చాం. ఇదే కాకుండా నగరంలో అక్రమ లేఅవుట్లు, అక్రమ నిర్మాణాలు, అక్రమ లేఅవుట్లను ఆనుకొని ఉన్న ప్రభుత్వ స్థలాలు కబ్జా చేసుకొని అవి కూడా కలుపుకొని ప్లాట్లు చేసి అమ్మి పేద ప్రజలు మోసం చేయడం. గతంలో పదిసార్లు చెప్పింటా నేను, దీంట్లో అంజద్ బాషా ఎమ్మెల్యే గారి హస్తం ఉంది అని. ఆయనేమో రెస్పాండ్ కాడు దాని మీద. అందుకే రెస్పాండ్ కాకపోయేసరికి మున్సిపల్ కమిషనర్కి ఇచ్చాం, కలెక్టర్కి ఇస్తాం, ఆర్డీఓకి ఇస్తాం కాపీలు. ఈ విధంగా ప్రభుత్వ స్థలాలను కూడా కబ్జా చేసుకొని లేఅవుట్లు వేస్తున్నారు వీళ్ళు. ఇవన్నిటినీ కూడా ఆపాల్సిన అవసరం ఉంది. అమాయక ప్రజలు మోసపోకుండా వీళ్ళ బారి నుంచి కాపాడాల్సిన బాధ్యత పౌరులుగా మాకుంది, అధిక అధికారులకు కూడా ఉందని చెప్పి కమిషనర్ గారు కూడా కంప్లైంట్ ఇచ్చాం దీని మీద. తక్షణం ఇటువంటి అక్రమ నిర్మాణాలు, అక్రమ లేఅవుట్లను ఆపండి అని. మూడో విషయం, ఈ రెండు దాంట్ల మీద ఆర్టీఐలో కూడా మేము